హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యారెట్ రైస్ ఎలా చేయాలో చూస్తాం మనం. ఫస్ట్ అయితే క్యారెట్ని ఒక పెద్ద సైజు క్యారెట్ ఇట్లా తురిమి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక లెమన్, ఇంకా ఉప్పు కారం అంతే. రైస్ ఇట్లా ఇప్పి పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే పోసి వేసుకుందాం. 5-5 నిమిషాల్లో అయిపోతుందండి. కర్రీ లేనప్పుడు ఇట్లా మనం చేసుకొని తిన్నామంటే మంచిగా ఉంటుంది. అంటే మా ఇంట్లో కర్రీ లేదని కాదు, నేను ఈరోజు పాలకూర ఫ్రై చేసి పాలకూర లీఫ్ బజ్జీలు వేసిన. ఇంకా మా బిడ్డ హాస్టల్ నుండి వచ్చింది కాబట్టి తను తిన అంటుంది పాలకూర, అందుకోసం అయితే క్యారెట్ రైస్ వేసిస్తున్నా ఆమె కోసం. చూడండి, ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత క్యారెట్ని దీంట్లో వేసేయాలి. ఇంకా అట్లనే కరివేపాకు, కొత్తిమీర కూడా మనం పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. కొంచెం ఎక్కువనే పడుతుంది కొత్తిమీర. ఇట్లా వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం వేగనియాలి, కొంచెం మంచిగా దగ్గరికి మగ్గే వరకు. ఇట్లా వేగిపోయింది మంచిగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని, ఇంకా మనకి నచ్చితే టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. మా బిడ్డ టమాటా అయితే తినది, అందుకోసం అయితే టమాటా ఎత్తలేను, నిమ్మకాయ పిండుతున్నా. ఇట్లా మంచిగా వేపుకోవాలి. దీంట్లో మనం కారం వేసుకోవాలి. కారం మనకు సరిపడేంత, కొంచెం మంచిగా ఘాటు కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, అవసరం లేదనుకున్న వాళ్ళు తక్కువ. ఇప్పుడు ఇంకా కొంచెం సాల్ట్ మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు వేగిపోయింది. ఇట్లా కొంచెం ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనం ఇప్పి పెట్టుకున్న రైస్ దీంట్లో వేసేయాలి. ఇట్లా మీరు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇట్లా కలుపుకొని మంచిగా కొంచెం అన్నంకి పట్టేటట్టు మంచిగా కలిపి లాస్ట్లో నిమ్మకాయ రసం, దీంట్లో మనం నిమ్మరసం పిండేస్తే carrot rice ready. Yummy yummy carrot rice చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇట్లా క్యారెట్ తినని పిల్లలు కూడా ఇట్లా వేసి పెట్టిలంటే తింటారు. ఇట్లా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.